టాలీవుడ్ ఇండస్ట్రీలో కేవలం సినిమాలే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ దూసుకెళ్తున్న హీరోలలో Tollywood senior hero megastar Chiranjeevi గారు ముందు వరుసలో ఉంటారన్న విషయం తెలిసిందే. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎన్నో రకాల పురస్కారాలు సంపాదించారు మెగాస్టార్ చిరంజీవి గారు. యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తూ నేడు కూడా ఫుల్ హుషారుతో అరవై తొమ్మిదేళ్ల వయసులో కూడా ఫుల్ ఎనర్జీతో వరుసగా సినిమాలు దూసుకెళ్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ప్రస్తుతం ఆయన కెరీర్లోనే నూట యాభై ఆరో సినిమా వశిష్ఠ దర్శకత్వంలోని విశ్వంభర సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. మొదటగా సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా పోస్ట్ పోన్ అయింది ఈ సినిమా. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు చిరంజీవి గారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారికి విలన్ పాత్రలో అలనాటి నటుడు జగ్గుబాయ్ జగపతి బాబు గారు నటింపచేయనున్నారట. ఇప్పటికే పలు సినిమాల్లో విలన్ పాత్రలు నటించారు జగపతి బాబు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో విలన్ పాత్రలు నటిస్తుండడంతో ఈ సినిమాపై హైప్ మరింత పెరిగిపోయింది. మరోవైపు ఈ సినిమా గురించి అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమాని సోషల్ ఫ్యాంటసీ సినిమాగా రూపుదిద్దిస్తున్నారు డైరెక్టర్ వశిష్ఠ గారు. బింబిసారతో మంచి విజయాన్ని సొంతం చేసుకున్న వశిష్ఠ మెగాస్టార్ చిరంజీవి గారితో విశ్వంభర సినిమాని అత్యంత గ్రాండ్గా తెరకెక్కించే పనిలో బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.